ఎంత ఖర్చు తగ్గించుకున్నా ఏదో ఒక రూపంలో డబ్బు వృధా అవుతుందని, ఆర్థికంగా నష్టపోతున్నామని దిగులు చెందుతుంటారు. అయితే ఆర్థికంగా స్థిరపడాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉండాలి. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. దీంతో మీరు అనుకున్న స్థాయిలో స్థిరపడతారు. ఇందుకోసం లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? ఇందుకోసం సోమవారం రోజున తలస్నానం చేసి సూర్యోదయం సమయంలో అంటే ఆరు నుంచి ఏడు గంటలలోపు పెరుగును చెక్క కవ్వంతో చిలికి వెన్నను తీయాలి. పెరుగును చిలకడానికి చెక్క కవ్వన్ని మాత్రమే ఉపయోగించాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతాం. ఇలా తయారు చేసుకున్న వెన్న పాడవకుండా జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. శుక్రవారం రోజు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని శుభ్రపరుచుకుని లక్ష్మీదేవి పూజ చేయాలి. ఇలా చేసే లక్ష్మీదేవి పూజలో సోమవారం చిలికి తయారు చేసుకున్న వెన్నకు పొడి చేసుకున్న పటిక బెల్లాన్ని కలిపి నైవేద్యంగా లక్ష్మీదేవికి సమర్పించాలి. పూజ అయిపోయాక ఈ నైవేద్య వెన్న ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న పిల్లలకు తినిపించాలి. ఇలా పదకొండు వారాల పాటు చేస్తే లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుంది. ఫలితంగా ఆమె అనుగ్రహం మనకు కలుగుతుంది. దీంతో సంపాదించిన ధనం నిల్వ ఉంటుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. రావలసిన డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. అలాగే శుక్రవారం నియమాలను కూడా పాటించాలి.